వచ్చింటాయా?
వచ్చుంటాయి. కానీ ముందు దాదాపు ఒక 3-4 లక్షలు ఉన్నాయి. ఇవన్నీ తగ్గిపోయినాయి. ఎందుకు తగ్గిపోయినాయి? ఈ టెక్నికల్ ఉన్న బాక్సులకు సర్వీస్ లేక 59 రూపాయలు రెంటల్ బేస్ మీద ఇచ్చింది బాక్స్ది.
అది కట్టలేక అదేదో మొన్న తీసేసినామన్నారు.
యాక్చువల్గా వాళ్ళు క్యాన్సిల్ చేసినారు. క్యాన్సిల్ చేసినారు. అది తగ్గించి, భారం తగ్గించి, బేసిక్ ప్యాకేజీని తగ్గించి.
పత్రికా సోదరులకు చిన్న విన్నపము, మీ ద్వారా మా సందేశాన్ని ప్రభుత్వానికి అందజేయాలని తలంపుతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. AP fibre cable operators association JAC తరఫున ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. 2014లో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏపీ ఫైబర్ అనే సంస్థను నెలకొల్పి పేదలకు అందుబాటులో ఉండాలని, అతి తక్కువ ధరలకే ఇంటర్నెట్ కనెక్షను, దాంతోపాటు అన్ని ఓటీటీ యాప్స్ ద్వారా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చౌకధరలతో ఆయన ఏదైతే స్థాపించినాడో ఆ ఏపీ ఫైబరు గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తుంగలో తొక్కేయడం జరిగిందనమాట. ఏదైతే చంద్రబాబు నాయుడు స్థాపించినాడో అది కేబుల్ ఆపరేటర్ల కోసము ఏదైతే ఆయన ఇది నిర్మాణం చేసి వాళ్ళంతా బాగుండాలా, ప్రజలు బాగుండాలా, కేబుల్ ఆపరేటర్లు బాగుండాలా అనే ఉద్దేశంతో తలంచి ఇది స్థాపించడం జరిగింది. అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల కనెక్షన్లు వేయడం జరిగిందనమాట ఈ రాష్ట్రంలో. తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాన్ని ఆలనా పాలన లేక, సరిగా పట్టించుకునే నాదులు లేక, అది కేవలం వైసీపీకి ఎవరైతే వారికి పలుకుతారో అనుచరులు వాళ్ళ భాగస్వామ్యంతో నడిచింది కాబట్టి 4 లక్షల నుంచి 5 లక్షల కనెక్షన్లు మాత్రమే ఇప్పుడు ఉన్నాయి. అంటే దాదాపు 7 లక్షల కనెక్షన్లు వెళ్ళిపోయినాయి. ఈ తరుణంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న టెక్నాలజీతో ఉన్న జియో అయితేనేమి, ఎయిర్టెల్ అయితేనేమి, వివిధ సంస్థలు పోటీతత్వం ఉన్న దానివల్ల ఈ సిగ్నల్ సరిగా లేని దానివల్ల అందరూ దాని వైపు మొగ్గు చూపుతున్నారు. సో కేబుల్ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీధి పాలు కావాల్సి వస్తుందన్నమాట. దాదాపు రాయలసీమలోనే 15,000 మంది దీని మీద బ్రతుకుతున్నారు, టెక్నీషియన్స్ అయితేనేమి, కేబుల్ ఆపరేటర్లు అయితేనేమి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఒకటే చెప్తున్నాం మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, దయ ఉంచి మీరు ఈ కేబుల్ పరిశ్రమ ఏపీ ఫైబర్ను సంస్థను తిరిగి నిలబెట్టగలుగుతారా లేదా?
లేకుండా అంటే మేము వీధి పాలవుతాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో daily signal up and down పోతుంది, రావడం పోవడం. ప్రజలు ఇప్పుడు ఎట్లున్నారంటే ఒక గంట సీరియల్ రాకోకుండా కూడా మేము డిటిహెచ్కి పోతాము, ఇంకో సంస్థకు పోతామనే పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడున్న టెక్నాలజీకి. కాబట్టి కేబుల్ ఆపరేటర్లు సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్ళి మేము మా మనుగడ ఉండాలన్నా ఆడ ముగించాలన్నా మాకు ఇంకా వేరే ప్రవృత్తి ఏం లేదనమాట. రెండో బిజినెస్ చేసే పరిస్థితుల్లో ఏం లేదు, దీని మీదనే పెడుతున్నారు. 1000 కనెక్షన్లు ఉన్నవాడు ఈరోజు దాదాపు 300 కనెక్షన్లు, 200 కనెక్షన్లు గెలిపినారు. కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇదైతే మాకు సిగ్నల్స్ కట్ అయిన దానివల్ల మా కనెక్షన్స్ అన్నీ పోతున్నాయి. ఈ సిగ్నల్స్ను తిరిగి త్వరగా మాకు పూర్తి చేసి అభివృద్ధి పదంలో తీసుకెళ్తారనే ఉద్దేశంతో మేము మీ ద్వారా ఈ సందేశాన్ని ఆయనకు అందజేయాలని తలంపుతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మేము ఈరోజు పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా స్పందించడం జరిగింది. ఆయన ద్వారా జీవీ రెడ్డి గారు ఏదైతే ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ జీవీ రెడ్డి గారికి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మీ పరిష్కరిస్తాను మీ సమస్యను, ఈ టెక్నికల్ సమస్యను అని ఆయన కూడా అభయం ఇవ్వడం జరిగింది. అదే గతంలో సస్పెండ్ అయిన బాక్సులు 59 రూపాయలు ఇప్పటికీ కడుతున్నామన్నమాట. ఎవరైనా మనం కనెక్షన్ ఇచ్చినప్పుడు ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతే ఆ బాక్స్ తీసుకొని పోతే దాన్ని 59 రూపీస్ ఇప్పుడు మనం పే చేస్తున్నాం. అదొక అధిక భారం అయిందనమాట మాకు. కాబట్టి ఎన్ని దృష్టిలో పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని కొనసాగించాలా అనుకుంటే, ఈ ప్రభుత్వంలో వారు తలపెట్టిన ఏపీ ఫైబర్ను నిలబెట్టాలనుకుంటే మాకు కరెక్ట్ సిగ్నల్ ఇచ్చి బాక్సులు సప్లై చేసి తిరిగి మమ్మల్ని పునర్నిర్మాణం ఇంతకుముందు ఏ విధంగా మమ్మల్ని తీసుకెళ్ళి ఈ విధంగా చేసినారో, అభివృద్ధి పదంలో నడిపించినారో ఆ విధంగా చేయాల్సిందిగా మేమంతా కోరుకుంటున్నాం.
Channel.